Hi hello నమస్తే, welcome to Manjula Reddy world. ఇట్లా వసంత అండ్ చైత్ర నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా ఈ వారం రోజుల పాటు. ఆ, అయితే ఇవి మన ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు జరుగుతాయి అన్నట్టు. మా దగ్గర అమెరికాలో చాలా ఘనంగా ఎంత మంచిగా దేవుళ్ళని అలంకరించుకొని ఇట్లా మంచిగా ఆమ్, అదేంది మన బొమ్మల కొలువులాగా బొమ్మలను పెట్టి ఎంత చక్కగా అరం- అలంకరించి చేసిండ్రంటే అంత బాగా అలంకరించిండ్రు. ఈరోజు మా స్నేహితురాళ్ళు ఒక మూడు ఇళ్ళకి పోయినా ఆ, ముగ్గురు పిలిచిండ్రు. ఇగో ఇంత మంచి మంచిగా డెకరేషన్స్ చేసుకొని చాలా భక్తి శ్రద్ధలతోటి, ఇగో ఇది ఇంకొకరిల్లు ఎంత మంచిగా మ, చేసుకున్నారో చూడండి. అండ్ దాంతోపాటు ఇగో మల్లెపూలు
అండ్ మల్లెపూలు పెట్టుకోవడానికి పిన్స్ కూడా పెట్టింది చూడండి, ఎంత చక్కగా ఆలోచించి. అండ్ ఫుడ్ ఫుడ్ అయితే టూ మెనీ ఐటమ్స్ అండి, ఆల్ వెజిటేరియన్ అండ్ స్వీట్స్. ఈ స్వీట్స్ కూడా ఇండియా నుంచి తెప్పించిండ్రు, అన్నీ ఫ్రెష్గా ఫ్రెష్గా వచ్చినాయి అప్పడాలకు. ఆమ్, ఎన్ని రకాల స్వీట్స్ అంటే అన్ని రకాల స్వీట్స్ అండి బాబోయ్. అసలు ఈ ఈ- ఈ వన్ వీక్లో మళ్ళీ ఒక నాలుగైదు పౌండ్లు పుటానవుతాము. And yeah, that is it for now. Thank you for watching. Signing off, Manjula Reddy from Manjula Reddy World.